అందరికీ మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లు, తర్వాత వచ్చి వైస్ చైర్మన్ మొత్తం అందరు కూర్చొని ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. అయ్యా, ఈరోజు నిజాలు మాట్లాడుతూ ఉంటే మళ్ళా గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు ఎగురు వేసుకుంటా ఉన్నారు. అది అసలు మీరు మాట్లాడడం ఏదైనా పద్ధతిగా ఉందా? మీరు ఒక ఎమ్మెల్యేని, ఒక నియోజకవర్గం ఒక ఎమ్మెల్యేని నీకేం సంబంధము, అసలు ఏంది మాట్లాడుతున్నావు అని అడుగుతా ఉన్నావు. అసలు నీకేం సంబంధము నరసింహులు గారు? గారు అని మాట్లాడుతా ఉన్నాను. మీ మాదిరిగా ఆ రెస్పెక్ట్ లేకున్నట్ల ఒక ఏకావచనంతో మాట్లాడడం మా మా నాయకులు, మా బీజేపీ సిద్ధాంతం మాకు నేర్పియలేదు. మీకు మేము రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతూ ఉన్నాము కాబట్టి కొంచెం ఒకటి తెలుసుకొని మాట్లాడు నువ్వు నరసింహ గారు. అసలు ఇంటి గెలిచి రచ్చ గెలిచి అంటున్నావు, అసలు ఆ పదం నీకు మాట్లాడడానికి నీకు ఇంటికి నోటికి ఎలా వస్తా ఉంది? నేను అడుగుతా ఉన్నాను, నీకు సమాధానం నాకు చెప్పాల్సింది నువ్వు ఎప్పటికైనా. కానీ మా ఎనిమిదో వార్డులో, ఈ ఎనిమిదో వార్డులో మన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లోన ఇంటి గెలిచి అంటే నీ ఇంటి మా వార్డు గెలిచి చేత కాకున్నట్ల నువ్వు అది ఎవరైతే ఇక్కడ తెలుగుదేశం పక్కన నిలబడిన కౌన్సిలర్లను కానీ, ప్రతి ఇంకా జనసేన కౌన్సిలర్ కానీ, బీజేపీ కౌన్సిలర్ కానీ వాళ్ళందరినీ ఏనేది మాట్లాడి ఏనేది చేసి నువ్వు వాళ్ళ దౌర్జన్యంతో పాటు ఎలక్షన్ జరిపించుకున్నట్ల చేసినావు. ఆ ప్రజలకు, మా ఆదోని ప్రజలకు అందరూ తెలుసు, మీ వైసీపీ నాయకులు కౌన్సిలర్ నలభై రెండు మంది కౌన్సిలర్తో తెలుసు. నిదర్శనం నిన్నే పెట్టుకున్నారు అందరూ, ఒక ఏడెనిమిది మంది కాక అట్లనే చేసినారు జోరు జబర్దస్త్ చేసి. మళ్ళా నువ్వు ఈ రోజు నువ్వు ఇంటికి గెలిచి రచ్చ గెలుస్తా అంటున్నావు. ఆదోని ప్రజలు అంత సామాన్యులు కాదు నరసింహులు గారు. నువ్వు అలా మాట్లాడడం పద్ధతి కాదు. ఒక ఎమ్మెల్యేని మాట్లాడడం అది పద్ధతి కాదు. వైఎస్ఆర్ కాలనీ ఆ దాని గురించి మాట్లాడుతా ఉన్నావు. అవునయ్యా, కలెక్టర్లకి ఎవరి మీద అయితే నమ్మకం అది ఇది ఉంది అని చెప్పేసి ఎమ్మెల్యే గారు డౌట్ ఉంది కాబట్టి వాళ్ళ మీద పోయి చేసినాడు. మీలో మీరు మీరు చెయ్యలేని అంటున్నారు కదా, మీకెందుకు భయం అని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినారు మీరు? అంటే మీకు భయం ఉండగానే కదా పెట్టినది మీ ప్రెస్ మీట్. కానీ అది అది ఎంక్వైరీ అయి జరుగుతా ఉంది. అది చేసిన నిందితులు ఎవరైతే ఉంటారో చట్ట విధంగా ఖచ్చితంగా వాళ్ళకి శిక్షలు తప్పవు. ముందుంది ముసల పండగ అని చెప్పేసి మా అన్న అంటుంటాడు, అదైతే వాస్తవము. జాగ్రత్త. మీరు ఒక నలుగురు కూర్చొని మాట్లాడి ఆ ఈ విధంగా ఇట్లా మాట్లాడే పద్ధతి కాదు నరసింహ. ఇంకా ఒకటి, ఆ మొన్న ఏంది కౌన్సిలింగ్ మీటింగ్ లోన ఒకసారి మాట్లాడినావు ఎస్టీ దళితులు మేము అని చెప్పేసి. ఈ రోజు ఎస్టీ దళితులు అంటున్నావు. నువ్వు ఒక్కరే కాదు, ఎస్టీ దళితులు అందరం ఉన్నాం, మేము కూడా ఉన్నాం. మాకు ఆ కూటమిలోన తెలుగుదేశంలో ఉన్నారు, జనసేనలో ఉన్నారు, బీజేపీలో కూడా ఉన్నాం మేము దళితులంగా ఎస్టీలుగా. అసలు నువ్వు దళ దళితులని ఎవరు అన్నారు, ఎస్టీలని ఎవరు అంటున్నారు అంటే నీ నోటితో నువ్వు అని నువ్వేమో మమ్మల్ని అందరిని కించపరుస్తున్నావా? నీకు ఎవరు ఇచ్చారు ఈ హక్కు ఈ విధంగా మాట్లాడము? పార్టీలో పార్టీ తరంగా మాట్లాడడం పద్ధతిగా. నువ్వు ఎస్టీలు ఆ దళితులు అని చెప్పేసి ఎవరైనా ఆపోజిట్ ఎవరైనా మాట్లాడినారా నీకు? నువ్వు తెలివి ఉండి మాట్లాడుతున్నావు, తెలియలేక మాట్లాడుతున్నావా? నీవు ఒక నియోజకవర్గంలో ఆదోనిలో వైస్ చైర్మన్, అది గుర్తుపెట్టుకో. నీకు తగినంత మాటలు మాట్లాడితేనే అది ఎవరైనా జనాలు ఒప్పుకుంటారు. నరసింహ గారు, నువ్వు మాటలు తీరి మాటలు మాట్లాడితే ఎవరు ఒప్పుకోరు. అయినా ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ ఎవరు చాలా ఉన్నారు. మేము ఎస్టీలమే, మేము దళితులమే కాదని మిమ్మల్ని ఎవరైనా అన్నారా? అట్లా అనేవాళ్ళు పక్కన కూర్చున్నావు కదా నువ్వు. ఎస్టీలు దళితులు ఏ కుర్చీలే పోలే అని చెప్పేసి మాట్లాడే వాళ్ళు పక్కన కూర్చొని మాట్లాడుతున్నావు. ఈ రోజు నువ్వు ఆ ప్రజలకి ఎవరైతే ప్రజలకి ఆదోని బాగుపడాలని చెప్పేసి ఈ రోజు స్వచ్ఛతంగా చేయాలని చెప్పేసి ఒక ఎమ్మెల్యే నిందిస్తా ఉన్నావు. నీకు ఎంత మాత్రం న్యాయం ఇది? ఎవరైతే నిన్ను ఎస్టీలు అన్నారో, మనల్ని దళితులు అన్నారో అందరు నీ పక్కనే ఉన్నారు వాళ్ళు, మాలో ఎవ్వరు లేరు. గుర్తుపెట్టుకుని అసెంబ్లీ ఇలాంటివి ఇంకొకసారి మాట్లాడితే పద్ధతిగా ఉండదు. ఇంటికి గెలిచి రచ్చ గెలిచి అంటున్నావు, అది నీ మీదే వదిలేసినాం ఆ మాట. నిదర్శనంగా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు మొత్తం నీ మీదే నిదర్శనం చేసుకొని నీవే వాళ్ళకి దారి చూపించినావు అప్పట్లో. గుర్తుపెట్టుకుని నరసింహ గారు. నా పేరు మల్లిక, ఆదోని బీజేపీ నాయకురాలిని.